Friends, hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి అలసంద వడలు. అలసంద వడలు ఈ విధంగా చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా బాగుంటాయండి తినడానికి కూడా. ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ముందుగా 1 కప్పు అలసంద వడలు అయితే వేసేసుకుంటున్నాను. 1 కప్పు అలసంద వడలకి 1 కప్పు రైస్ అయితే వేసుకోవాలండి. రైస్ రెండు కలిపి చేయండి, చాలా బాగుంటాయి అలసంద వడలు. ఓన్లీ అలసందల్లో కాకుండా రైస్ తోటి యాడ్ చేసి చేశారనుకోండి ఎక్సలెంట్గా ఉంటాయి, చాలా టేస్ట్ ఉంటాయి. చూడండి, ఈ రెండు బాగా నీట్గా 2 సార్లు కడిగేసేసి ఒక 6 గంటలు అయితే నానబెట్టుకోవాలండి. చూడండి, ఆ విధంగా వాటర్ పోసేసి ఒక 6 గంటలు నానాలి. అలసంద ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలసందలు ఎక్కువగా నానాలి కాబట్టి అందుకని 6 గంటలు నానబెట్టుకుంటున్నాను. నానిన తర్వాత చూపిస్తున్నా చూడండి, 6 గంటల తర్వాత అలా బాగా నాని ఉబ్బాలి. అప్పుడు మనకి మెదుపు బాగా వస్తుంది, వడ బాగా వస్తుందండి. చూడండి, ఆ విధంగా నానిన తర్వాత పప్పు పట్టుకుంటే మనకి పగిలిపోయినట్టు దెబ్బలాగా వస్తుంది. ఆ విధంగా మిక్సీలో అయినా కానీ మీరు గ్రైండర్లో అయినా వేసేసుకోవచ్చు. పూర్తిగా వాటర్ అనేవి మొత్తం వంచేసి వాటర్తో కాకుండా వడసబ్బులో వేసేసుకొని నీట్గా చెమ్మ అనేది లేకుండా వేసుకోవాలి. నేనైతే గ్రైండర్లో వేసేస్తున్నానండి. చూడండి, వాటర్ యాడ్ చేసేసుకుండా వేసుకోవాలి మనము. కొద్దిగా జిగురుగా ఉంటుంది కాబట్టి సరిపోయిద్ది. ఆ విధంగా గ్రైండర్లో వేసేసుకోవాలి. మిక్సీలో వేసుకునే వాళ్ళైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేసుకోవాలి. ఇలా గ్రైండర్లో వేసుకుంటే పిండి అనేది బాగా ఒదిగిద్దండి, మనకి బాగా వస్తుంది. చూడండి ఎలా వచ్చిందో. ఆ విధంగా వేసుకుంటే మనకు వడలు చేసుకున్న తొందరగా అరుగుతాయి, వడ కూడా బాగా వస్తుంది, బాగా మంచి కలర్ వస్తుందండి రైస్ వేసుకుంటే వడ అనేది. ఈ విధంగా మొత్తం తోడు పెట్టేసేసుకున్నాను. మొత్తం పిండి అంతా ఇలా తోడుకొని 1 కప్పు ఆనియన్స్ సన్నంగా కడిగిన కొత్తిమీర, పచ్చిమిర్చి ఒక 2-3 కారానికి తగ్గట్టు వేసుకోవాలి. వేసుకొని కొత్తిమీర వేసుకొని అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులోకి సరిపడా సాల్టు, దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంటే వడలు మంచి టేస్ట్గా ఉంటాయి. దీంట్లోకి ధనియాల పొడి 1 స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చండి. కొద్దిగా మసాలా వడ అలసంద వడలు కాబట్టి బాగుంటాయి టేస్ట్గా. ఇలా మసాలా వేసుకుంటే కొద్దిగా వంట సోడా కొద్దిగా పొంగి బాగా మెత్తగా వస్తాయి. అందుకని కొద్దిగా వంట సోడా వేసుకొని పిండి మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మొత్తం ఇవన్నీ యాడ్ చేసి చేసామనుకోండి ఇంకా చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. మొత్తం కలిసే వరకు బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మొత్తం పిండిని కలిపేసేసి ఈ విధంగా చేశారనుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి వడలు అనేవి, చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, ఇలా మొత్తం బాగా నీట్గా పిండికి బాగా కలిపేసేసుకోవాలి. వాటర్ అనేవి మనం ఎక్కడ యాడ్ చేసుకోవద్దు. పిండి అనేది అంత టైట్గా ఉండాలి, ఉంటేనే మనకు ఆయిల్ అనేది పీల్చకుండా బాగా వస్తాయి. అలా చేతితోటి కొద్ది కొద్దిగా తీసుకొని వేసేసుకోవటమేను. చూడండి, వడ షేప్లో వేసేసుకుంటే కొద్ది కొద్ది పిండి తీసేసుకొని ఆ విధంగా మొత్తం అయితే వేసేసుకోవాలండి. ఇలా సింపుల్గా అలసంద వడలు ఈ విధంగా చేశారనుకోండి చాలా బాగా వస్తాయి. చూడండి ఎలా ఉబ్బి బాగా ఎంత బాగా వచ్చినాయో ఈ విధంగా వస్తాయి ఫ్రెండ్స్. రైస్ యాడ్ చేశారనుకోండి ఇంకా బాగా వస్తాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి తినడానికి కూడా. ఇలా టిఫిన్లోకి సాయంత్రం పూట స్నాక్స్ కింద ఇలా చేసుకొని నేను చక్కగా పెట్టేసుకోవచ్చండి. చూడండి, అలా వన్ సైడు కాలిన తర్వాత ఆ విధంగా ఎర్రగా వచ్చిందా కాల్చుకోవాలి. ఆ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవడమేనా. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చినాయో. ఈ విధంగా చేసేయండి ఫ్రెండ్స్. సింపుల్ వేలో అలసంద వడలు ఈ విధంగా చేసేసారు అనుకోండి చాలా బాగుంటాయి. అలసందలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా చేసేసి ఇంట్లో వాళ్ళందరికీ ఇచ్చేసారనుకోండి ఎంత చక్కగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా చట్నీ వేసేసుకొని చేయండి ఫ్రెండ్స్. ఈ వడలు మీకు నచ్చినైతే లైక్ చేయండి ఫ్రెండ్స్.